Hi friends, welcome to my channel SukanyaNaiduVlogs. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మేమైతే ఈ పండగ చాలా బాగా జరుపుకున్నాము. తెల్లవారితో బెల్లం పానకము, వడపప్పు చేసి ఆ స్వామివారికి నైవేద్యంగా సమర్పించాము. ఇంకా సాయంకాలము శ్రీరాముని గుడికి వెళ్ళాము. అక్కడైతే చాలా రష్ ఉందండి, భక్తులు ఎక్కువే ఉన్నారు. ఇంకా క్యూ పెట్టారు, క్యూలో వెళ్ళాము. హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా ఎంట్రన్స్లోనే స్వామివారిని పెట్టారు. అలాగే పక్కన ఉత్సవ విగ్రహాలను కూడా పెట్టారు. అవి దర్శించుకున్నాము. లోపలికి వెళ్ళి గుడి లోపల ఆ శ్రీరాముని దర్శించుకొని వచ్చాము. అలాగే బయట ఇంకా తీర్థప్రసాదాలు తీసుకొని అక్కడ ప్రసాదము తినేసి వచ్చామండి. ఇంకా అలాగే మా అమ్మాయి కూడా ప్రసాదం తీసుకొని పెసరపప్పు ప్రసాదము తినింది. ఇలా జరుపుకున్నామండి మేమైతే శ్రీరామనవమి. మీరు ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.